అందరికీ నమస్కారం. Manthena's Kitchenకి స్వాగతం. మన ఫాలోవర్స్ అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ చక్కటి ఆరోగ్యము ఆనందము చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి కొత్త సంవత్సరం వస్తుందంటే అందరూ కేకులు తినటానికి ఇష్టపడతారు. శుభసూచకంగా అలాంటి ఆరోగ్యకరమైన తీపిని కేక్ రూపంలో కూడా చేసుకుంటే బాగుంటుందని black wheat flour లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. అంటే ఎవరికీ కూడా ఇబ్బంది లేని విధంగా చక్కెరలు స్లోగా వెళ్ళే విధంగా ఉంటాయి. దాంట్లో తీపికి అందరి వలె పంచదార మనం వాడకుండా అందులో ఖర్జూరం పౌడర్ని, పండు ఖర్జూరం పేస్ట్ని, రెండు ఆరోగ్యకరమైన తీపిలను ఉపయోగించి ఇంకా మంచి లాభం వచ్చే విధముగా హెల్దీ న్యూ ఇయర్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. న్యూ ఇయర్ కేక్ చేసుకునే విధానం చూడబోతున్నాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక పావు కప్పు పండు ఖర్జూరాన్ని గింజ తీసేసి ముద్ద చేసాం. అది పావు కప్పు తీపి కొరకు వేసాం. అందులో ఒక కప్పు కొబ్బరి పాలు పోసేసాం. మామూలుగా వారు కొబ్బరి పాలను అసలు కేకులు ఉపయోగించరు, మామూలు పాలు ఉపయోగిస్తారు. మనం వెన్న కాని అట్లాంటివి వాడం కాబట్టి కేకులో కొబ్బరి పాలతో మంచి కమ్మదనం వస్తుందన్నమాట. అందులో ఒక అరకప్పు ఎండు ఖర్జూరం పొడి అది వేసుకున్నాం తీపి కొరకు. బాగా చిలికేసేయాలి, ఉండలో గడ్డలు లేకుండా ఖర్జూరం పౌడర్ పాలల్లో కలవాలి అట్లా. అందులో పావు కప్పు చిక్కటి పెరుగును కూడా వేసాం. అందులో ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా, వంట సోడా, యాలకు పొడి ఒక చిన్న టీ స్పూన్. అందులో మెయిన్ ఇన్ని రోజులు మనం మల్టీగ్రెయిన్ పిండితో కేక్ చేసుకుంటూ ఉంటాం కదా, ఈసారి స్పెషల్గా లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే black wheat flour the Good Health వారు అలాంటి మంచి ప్రోడక్ట్స్ ఈ మధ్య తెప్పిస్తున్నారు కదా, చాలా హై క్వాలిటీవి. మామూలు గోధుమ పిండితో పోలిస్తే స్లోగా డైజెషన్, షుగర్ త్వరగా పెంచకుండా ఉండే బ్లాక్ వీట్ ఫ్లోర్ స్పెషల్గా దాన్ని ఉపయోగిస్తున్నాం కేక్కి. దాన్ని ఒక కప్పు వేసేసి దానిపైన కొబ్బరి తురుము పావు కప్పు, వీటన్నిటినీ బాగా కలిపేసేయాలి. ఏమాత్రము ఉండలో గడ్డలు లేకుండా బాగా కలిపెట్టాలి. అందులోకి మరికొద్దిగా కొబ్బరి పాలు, ఇందాక తీసుకున్న కొబ్బరి పాలన్నీ పోసేసాం. మనకి కేక్ పిండి మనకు కావాల్సిన చిక్కతనం వచ్చే వరకు అట్లా చూసుకుని కలుపుకుంటూ ఉండాలి కొబ్బరి పాలు. అలా కేక్ పిండి అంతా కలిపేసి పక్కన పెట్టుకున్న తర్వాత కేక్ చేసుకునే ట్రే తీసుకుని అందులో బ్రష్తో మేగడ రాసేస్తాం అంటుకోకుండా. బటర్ పేపర్ని అట్లా కట్ చేసి అడుగును వేసేసి దానిపైన బ్లాక్ వీట్ ఫ్లోర్ కేక్ పిండి అంతటిని వేసేసి అట్లా స్పూన్తో ఒకసారి సర్దేసి ఇంట్లో ఓవెన్ లేని వారు మందపాటి పాత్ర పెట్టేసి దానిలో కేక్ ట్రే పెట్టేసేసి ఒక స్టాండ్ మీద కేక్ ట్రే పెట్టేసి మూత పెట్టేసి నలభై నలభై ఐదు నిమిషాల సేపు అట్లా ఉంచితే మరి హోమ్ మేడ్ హెల్దీ కేక్ అట్లా బోర్లించేసి అడుగునున్న బటర్ పేపర్ అట్లా తీసేస్తాం. ఆ కేక్ పైన తేనె అట్లా మనం పోసేస్తాం. పైన కొద్దిగా కొబ్బరి తురుము చల్లేస్తాం. జనవరి ఫస్ట్కి హెల్దీ కేక్ మనం అట్లా ఇంట్లోనే సిద్ధం చేసుకోవచ్చు అనమాట. బ్లాక్ వీట్ ఫ్లోర్తో coconut cake, new year cake, healthy cake సిద్ధమైంది. ఆరోగ్యం కావాలి అంటే మనం తయారు చేసుకునే పదార్థాల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తే తప్ప ఆరోగ్యం రాదు. మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఇట్లాంటివి వాడినప్పుడు స్పీడ్గా గ్లూకోజ్గా మారతాయి, స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళి ఒబిసిటీకి, కొలెస్ట్రాల్ పెరగటానికి, షుగర్ పెరగటానికి కారణమవుతుంటాయి. పంచదార వాడినప్పుడు పంటికి ఒంటికి చాలా రకాలుగా హాని కలిగించడమే కాకుండా ఇమ్యూనిటీని డౌన్ చేసేస్తాయి. కాబట్టి ఆరోగ్యకరమైన ఇలాంటి తీపి పదార్థాలను ఉపయోగిస్తూ పోషకాలు ఉండే విధంగా కేక్ బేస్ పిండ్లై కూడా బ్లాక్ వీట్ ఫ్లోర్ లాంటివి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఎప్పుడూ మనం మల్టీగ్రెయిన్ పిండినే వాడుతుంటాం. ఈ మధ్య గుడ్ హెల్త్ వారు బ్లాక్ వీట్ ఫ్లోర్ మన ఫాలోవర్స్ అందరి కోసం మంచి క్వాలిటీ తెప్పించి అందిస్తున్నారు. తీపి కొరకు కూడా ఎండు ఖర్జూరం పొడి కూడా మంచిగా అందిస్తున్నారు. ఇలాంటి హెల్దీ ప్రొడక్ట్స్ మనం ఉపయోగించుకుంటూ కూడా కేక్ చేసుకుంటే ఇటు పిల్లలకి అటు పెద్దలకి మరి సంవత్సరం పొడవునా మనం ఆరోగ్యంగా ఉండాలని కొత్త సంవత్సరం కోరుకుంటాం కదా. మరి ఆరోగ్యంగా ఎలా ఉంటాం? మంచి ఆహారం తింటే ఉంటాం. అందుకని మంచి ఆహారాన్ని కొనుక్కోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని కొనుక్కోలేం. అందుకని మంచి ఆహారం ద్వారా ఆరోగ్యాన్ని పొందే మార్గాలు మేము అందిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా మంచి ఆహారాలు ఈ కొత్త సంవత్సరం అంతా తినాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చేసుకుంటూ ఇలాంటి వాటిని తింటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.